Hello viewers, welcome back to my channel. This is me Suman, భూగర్భ జల శాస్త్రవేత్త. ఈరోజు నేను మోతే మండలం చందుపట్ల గ్రామం, సూర్యాపేట జిల్లాలో గ్రౌండ్ వాటర్ సర్వే నిర్వహించడం కోసం రావడం జరిగింది. వీళ్ళకు దగ్గర దగ్గర 15 ఎకరాల పొలం ఉంది. కానీ ఎక్కడ బోర్లు వేసినా 30 నుంచి 60 ఫీట్ల లోపు ఏదో తడి రావడం, ఎండిపోవడం. సో ఈ సమ్మర్ కాలంలో ఎక్కువగా ఈ 60-70 ఫీట్లలో వచ్చిన వాటర్ అనేవి ఎక్కువ కాలం ఉండవు కాబట్టి మళ్ళీ అదనంగా 2-3 బోర్లు వేస్తే ఈ మధ్యకాలంలో ఫెయిల్ అయినాయి. ఎర్ర నేల, మంచి సారవంతమైన నేల, కానీ వాటర్ అనేది ఎక్కువగా లభించడం లేదు. అందువల్ల వీళ్ళు మమ్మల్ని ఇక్కడికి వచ్చి మంచి పాయింట్ ఇవ్వగలరని కోరడం జరిగింది. అందువల్ల ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ సర్వే చేస్తున్న మా టీం వాళ్ళు సర్వే చేస్తూనే ఉన్నారు. దీనిలో ఒక 14 సౌండింగ్లు ఇప్పటి వరకు చేశాం. ఇంకా 2-3 మిగిలి ఉన్నాయి. అవి చేయడం కోసం తిరుగుతూ ఉన్నాం. ఈ చిలకల ఎంత సర్వే చేసినా వాళ్ళకి ఒక మంచి బోర్ ఇప్పించాలి, వాళ్ళకి వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడాలన్న ఒక ఆలోచనతోనే సర్వే చేస్తారు ఒక జియాలజిస్టులు. కానీ ఏదో వాళ్ళకు గుడ్డిగా చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టే ఆలోచనతో మాత్రం ఏ జియాలజిస్ట్ కూడా ఎవరు రారు. రైతులందరూ ఇది గమనించాలి. నీళ్ళు పడితే వాళ్ళని దేవుళ్ళలాగా పూజించడం, నీళ్ళు పడకుండా వాళ్ళు ఏదో మీకు బద్ధ శత్రువులాగా వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు. అది రైతులు కూడా తెలుసు, వాళ్ళు అట్లా అనకూడదు అని తెలుసు. కానీ వాళ్ళ బాధ ఎవరు చెప్పుకోలేక అర్థం కాక ఈయన నీళ్ళు చూసేందుకు వచ్చిండు. మా భూమిలో ఎన్నో అప్పటికే వాళ్ళు 10-15 బోర్లు వేసి ఉంటారు. వాళ్ళ భూమిలో నీళ్ళు లేవన్న సంగతి కూడా వాళ్ళకి తెలుసు. కానీ అయినా సరే జియాలజిస్టుల మీద పిలిపించి వాళ్ళని రకరకాల ప్రయోగాలు చేసి ఒక్కసారి ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారు, కొంత గురి చేస్తున్నారు రైతులు. కాబట్టి అట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయకండి. ఒకవేళ అలాంటి ఇబ్బంది ఉంటే జియాలజిస్టులను పిలవకండి. ఎందుకు పిలిచేది ఎందుకు, వాళ్ళని ఇబ్బంది పెట్టేది ఎందుకు, మా భూమిలో నీళ్ళు చూపించినప్పుడు నువ్వెందుకు అని అనడం, రకరకాలుగా డిఫరెంట్ పదాలతో మాట్లాడడం అది కరెక్ట్ కాదు. మీ భూమిలో నీళ్లు ఉన్నాయో లేవో చూపించడం వరకే బాధ్యత. సరే, ఫెయిల్ అయినా కూడా ఎట్లా 100% సక్సెస్ చేస్తా అని చెప్పి ఎవరు కూడా అనరు. అది వాన నీరు వచ్చినప్పుడు మీ భూమిలో ఉన్న ఇసుక నేలలు కావచ్చు, ఏదైనా రకరకాల వివిధ రకాల నేలలు ఉంటాయి కాబట్టి అవి ఏ విధంగా రీఛార్జ్ అవుతున్నాయి, ఆ సాయిల్ కింద వెదర్ కండిషన్స్ ఉన్నాయా లేవా, ఫ్రాక్చర్ జోన్స్ ఉన్నాయా లేవా అనే అంశాన్ని పరిగణలోకి తీసుకొని ఆ ఏరియాలో వాటర్ సోర్స్ ఉండొచ్చు అని ఒక ఎస్టిమేషన్ వేసి పలానా ఎంతవరకు ఈల్డ్ రావచ్చు అని చెప్పేంతవరకు బాధ్యత మాత్రమే జియాలజిస్టులది. అంతే తప్ప మీకు నీళ్ళు రాకుంటే ఏదో జియాలజిస్ట్ చేయరాని తప్పు చేసినట్టు అట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి రైతులకి. ఈ విషయాన్ని గమనించి రైతులందరూ మీ భూమిలో ఉన్న అక్విఫర్ జోన్స్ని, భూజల స్థలాలను కనిపెట్టడం కోసం వాళ్ళకి సహకరించండి. వాళ్ళ నాలెడ్జ్ని ఉపయోగించి మీ భూమిలో సక్సెస్ చేసుకునేందుకు ప్రయత్నం చేయండి, కానీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దని రైతులకు ఈ వీడియో ద్వారా తెలపాలనుకుంటున్నా. ఏ జియాలజిస్ట్ కూడా ఎవరు కూడా వచ్చి మీకు నష్టం చేయాలని కోరుకోరు, సేవ చేయాలని కోరుకుంటారు. Thank you. For more videos, please subscribe my channel. This is me Suman.